కడప జిల్లా ముద్దునూరు ప్రాజెక్ట్ నుంచి మేము కొండాపురం మండలం నుంచి, కొండాపురం సెక్టార్ నుంచి, అలాగే అందరం ఐక్యతగా ఈరోజు సంక్రాంతి మూడో రోజు పండగ కనుమ రోజు అయినా మేము ఈరోజు పండగ కూడా ఈ సమ్మెలోనే జరుపుకుంటున్నాము. ఇంత దారుణంగా ఉంది సార్. దయచేసి మీ మనసు మార్చుకొని మా యొక్క బాధలు, ఆవేదన అర్థం చేసుకుంటారని సీఎం జగన్మోహన్ రెడ్డి మీ అనుచరుల మాట నమ్మొద్దండి. దయచేసి ఒక్కరోజు ఆలోచించండి, మా గురించి దృష్టి పెట్టండి. మేము సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నామే తప్ప మరేది అడగట్లేదు. మా పనికి తగ్గ, మా భారానికి తగ్గ మాకు ఒక జీతం పెంచమని అడుగుతున్నాము. అది 36 రోజుల ఆడపడుచులు ఎందుకు ఇంత మొండిగా ఉండారో మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు మొండిగా ఉండకుండా ఒక అడుగు దిగి మాకు వేతనం పెరిగేదానికి మంచి బుద్ధి పుట్టించాలని మేము ఆ దేవుణ్ణి కూడా వేడుకుంటున్నాము. ఈ సంక్రాంతి రోజు కూడా ఈ గాలిపటాలతో మేము నివాళులు అర్పిస్తున్నాం సార్. మాకు జీతాలు పెరగాలని ఈ గాలిపటంలో 26,000 వేతనం వచ్చేంత వరకు నువ్వెంత భయాందోళన గురి చేసినా మేము ఎటువంటి పరిస్థితుల్లో తగ్గమని, ప్రాణ త్యాగమైనా చేస్తామని మేము ఈ అంగన్వాడీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. జై అంగన్వాడీ!
జై అంగన్వాడీ!
అంగన్వాడీ ఐక్యత!
వర్ధిల్లాలి!
అంగన్వాడీ ఐక్యత!
వర్ధిల్లాలి!
అంగన్వాడీ ఐక్యత! ఇవ్వాలి 26,000 వేతనం వెంటనే. దిగి రావాలి ప్రభుత్వం, మొండిగా ఉండే ప్రభుత్వం. దిగి రావాలి, మొండిగా ఉండే ప్రభుత్వం. దిగి రావాలి, మొండిగా ఉండే ప్రభుత్వం.